కార్తీక మాసం ఆఖరి రోజు చేసుకునే పండుగే poli pandyami. కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం అయితే స్టార్ట్ అవుతుంది. అది కూడా పాడ్యమి తిథిలో ప్రారంభమవుతుందండి. ఈసారి మనకి poli pandyami 20వ తారీఖు 10:35 ప్రారంభమై 21వ తారీఖు 12:45 వరకు ఉంటుందండి. అంటే ఈ పూజను మనం ఉదయాన్నే చేసుకోవాలి కాబట్టి శుక్రవారం చేసుకోవాలి. మేము శుక్రవారం చేసుకోము అనుకునే వాళ్ళు శనివారం అయినా చేసుకోవచ్చండి. ఈ దీపాలను మనం నది దగ్గరికి వెళ్ళైనా వదిలిపెట్టొచ్చండి. మీకు దగ్గరలో నది ఏమీ లేదు అనుకుంటే తులసికోట దగ్గరైనా ఈ దీపాలను వదిలిపెట్టొచ్చండి. తులసికోట దగ్గర దీపాలను వదలాలి అనుకుంటే ముందుగా తులసికోట దగ్గర నీట్గా క్లీన్ చేసుకున్నాక ముగ్గేసుకోవాలండి. ఆ ముగ్గును కొద్దిగా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాక ఇత్తడి బేషన్ని కానీ లేదా ఇలా ఒక స్టీల్ బేషన్ని కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా వాటర్ని పోసుకొని ఆ జలాన్ని పవిత్రమైన గంగాజలంగా భావిస్తూ కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము అలాగే పుష్పాలను వేశాక ఈ జలాన్ని పవిత్రమైన గంగాదేవిగా భావిస్తూ గంగాదేవి అష్టోత్తరాలను చదువుకోవాలండి. ఈ నీటిలోనే దీపాలను వదలాలి. ఈ దీపాలను వదలడానికి ముందుగా అరటి డొప్పలను తీసుకోవాలండి. అరటి డొప్పలు లేకపోతే మ్యాచ్ బాక్స్లో కానీ లేదంటే ఏదైనా ప్రసాదం ప్లేట్లో కానీ వదలొచ్చండి. అరటి డొప్పల్లో దీపాలు వదిలిపెడితే చాలా మంచిదండి. అరటి డొప్పల్లో దీపాలను వదిలిపెట్టాలి అనుకున్న వాళ్ళు ముందుగా ఇలా అరటి డొప్పల్ని తీసుకొని ఇలా గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకొని పెట్టుకోవాలండి. ఈ రోజున మనం 31 ఒత్తులు కానీ లేదా 33 కానీ లేదా 35 ఒత్తులను కానీ వదలొచ్చండి. నెల మొత్తానికి 31 వినాయకుడిని పూజిస్తాం కాబట్టి ఒకటి, దామోదరుడిని కూడా పూజిస్తాం కాబట్టి ఒకటి, గంగమ్మ తల్లిని కూడా పూజించుకుంటాం కాబట్టి మరో 2 ఒత్తులు కలిపి మొత్తం 35 ఒత్తులను వదిలిపెట్టాలండి. మనం ఈ పూజ చేసుకునే ముందు ఇంట్లో పూజ చేసుకోవాలండి. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకోవాలి. గణపయ్యను కూడా పూజించుకున్నాక మనం ఈ ఒత్తులను వదలాలి. అలాగే ఈ రోజున నైవేద్యంగా చలిమిడి అలాగే పానకం వీటితో పాటుగా వడపప్పును కూడా నైవేద్యంగా పెట్టొచ్చండి. నేనైతే చలివిడిని నైవేద్యంగా సమర్పించానండి. మనం ముందుగానే దీపాలను వెలిగించాక నీటిలో వదలాలండి. అలాగే నెల మొత్తం దీపాలను వెలిగించలేని వాళ్ళు ఈ రోజు 365 ఒత్తులను కూడా వెలిగించవచ్చండి. కార్తీక మాసం మొత్తం దీపాలను పెట్టలేని వాళ్ళు అంటే కొన్ని రోజులు పెట్టి మధ్యలో ఆగిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున ఈ దీపాలను వదిలితే ఆ నెల మొత్తం దీపాలను వెలిగించిన ప్రతిఫలం అయితే దక్కుతుందండి. ఈ రోజు ఎన్ని దీపాలైనా వదలొచ్చండి. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. Support me friends. అలాగే ఈ రోజున పోలి తల్లి కథను చదువుకుంటే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసం నెల మొత్తం ఉదయం సాయంత్రం పూజ చేసుకున్న వాళ్ళు కూడా ఈ రోజు దీపాలను వదలొచ్చండి. ఈ దీపాలు అరటి దొప్పలు లేకపోతే ఎన్ని విధాలుగా వదలొచ్చు అనేది నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి. చూడని వాళ్ళంటే ఒకసారి చూడండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఫ్రెండ్స్. చూడని వాళ్ళంటే ఒకసారి చెక్ చేయండి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు.